మన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఎవరైతే సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారో, అంటే ఫేక్ ప్రచారం చేస్తున్నారో, లేనిది ఉన్నట్టుగా ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వాళ్ళ పైన కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. మళ్ళీ ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేయాలంటే ఖచ్చితంగా భయపడే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి అని కూడా చెప్పారు. దానికి YSRCP పార్టీ నాయకులు గలగలలాడిపోతున్నారండి. మీకెందుకు అంత భయం నాకు అర్థం కావట్లా. ఇప్పుడు ఎవడైతే ఫేక్ వార్తలు ప్రచారం చేస్తాడో వాడు భయపడాలి, మీరెందుకు భయపడిపోతున్నారు? Entire YSRCP party social media మొత్తం వణికిపోతున్నారండి. అలా అలా తీసుకొస్తారు చట్టాలు, మా ఇష్టం, మేము ఫేక్ చేస్తాము, ఫేక్ ప్రచారాలు చేస్తాము, మీరు మమ్మల్ని అడగడానికి సరిపోరని చెప్పేసి అని. దానికి నిన్న Ponnavolu సుధాకర్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టేసాడు. ఆ ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు మాట్లాడుతాడో క్లారిటీ ఉండదు. పెద్ద పెద్ద కేకలు వేస్తున్నాడు, పెద్ద పెద్ద రంగులు వేస్తున్నాడు. మీరు తీసుకొచ్చే చట్టం చట్టబద్ధత కాదు అంటాడు. సరే, చట్టబద్ధత కాక ఒక పక్కన పెట్టేశాడు. Chandrababu naidu గారు ఇప్పుడు ఏదైతే చట్టం తీసుకొస్తానంటారో అది చట్టబద్ధత కాదు అనుకుందాం కాసేపు. మరి మీరు చేసే ఫేక్ ప్రచారం చట్టబద్ధతమా? కాదుగా, అది కూడా చట్టబద్ధత కాదుగా. మనకైనా రూల్స్, మనకైనా తెలివితేటలు ఎవరికి ఉండవా అని మీకు నొప్పి ఏముంది? మీరు వాస్తవాలు మాట్లాడితే మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది? ఎవడైతే ఫోటోలు మార్పింగ్ చేసి, ఫోటోలు ఎడిటింగ్ చేసి ఎవడైతే ఇష్టానుసారంగా పేలిపోతున్నాడో వాడిని తీసుకెళ్ళి చెక్కేస్తారు. మీకు ఇబ్బంది లేదుగా, మీకేం నష్టం లేదుగా, మీ పైన కేసులు పెట్టరుగా. ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే కేసులు ఎందుకు పెడతారండి? అవాస్తవాలు ప్రచారం చేస్తే వేస్తారు లోపల, లేకపోతే లేదుగా. భయం మాట. ఒకవేళ నిజంగా ఆ చట్టం తీసుకొస్తే entire YSRCP party social media మొత్తం లోపలికి వెళ్ళిపోవాల్సింది, అందులో ఎలాంటి సందేహమే లేదు, అసలు డౌట్ లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కానించి కింద కార్యకర్త వరకు అది ఎవడో నిజం మాట్లాడరు, అసలు అన్ని అబద్ధాలే మాట్లాడుతూ ఉంటారు. ఆ భయం పట్టేసుకుంది. ఒకసారి Ponnavolu సుధాకర్ రెడ్డి ఎంత ఆవేశంగా మాట్లాడుతున్నాడో వినిపిస్తా చూడండి.
మీరు తీసుకురావాలని ప్రయత్నిస్తున్నటువంటి చట్టం
టస్ట్ కాదు, తాగేసి మాట్లాడుతున్నావా? నోటన్న మాట కూడా సరిగా రావట్లేదు, నాలుక మడతడిపోతుంది, అంత ఫుల్గా తాగేసావా? తాగేసి ఎవడు మాట్లాడమన్నా నిన్ను? టాస్ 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 ఏంటి టాస్ టాస్ టాస్తా? సరిగా చెప్పు. చట్టం అని చెప్పలేవా? చట్టం అని చెప్పేసి అని చదవటానికి వచ్చిన బాధలు మాట ఇవన్నీ కూడా టాస్ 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 టాట అయ్యే వద్దనేది. మనం ప్రాపర్గా మళ్ళీ నాలుగు మందం మడత పడకుండా నాలుగు మొక్కలు మాట్లాడలేమా ఇక్కడ? చట్టాల గురించి నువ్వు చెప్పాలి ఇక్కడ. మాట్లాడదా?
ఖచ్చితంగా రాజ్యాంగబద్ధం కాదు.
ఓకే.
రాజ్యాంగం కోర్టులో ఇవి నిలబడవు, అయినా మీకు తెలుసు. ఒకవేళ 111 ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్కి అప్లై కాదు అని ఎప్పుడు చెప్పారండి?
హ్మ్.
ఎప్పుడు మేము కోర్టుకు పోయి వాళ్ళకి న్యాయం చేయగలిచామండి?
హ్మ్.
అప్పటికి నలిగిపోయినాడు కార్యకర్త, అప్పటికి నరకం అనుభవించాడు, అప్పటికి మీరు టార్చర్ చేంబర్లో టార్చర్ అనుభవించి అనుభవించి అనుభవించిన
బాబోయ్! ఛే! ఓ నలుగురు పేర్లు చెప్పు. ఆడెలాంటోడో, ఆడు ఎలాంటి పోస్టులు వేసాడో, ఆడు ఏ భాష మాట్లాడాడు అనేది మేము చెప్తాం ఇక్కడ. బోరుగడ్డగాడా వెళ్ళాడు వితౌట్ షుగర్ వెళ్ళు, కాస్త సిగ్గన్నా వచ్చింది నీకు. ఎవడే మీ కార్యకర్తలు ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళు వీడి సంస్కారవంతంగా పోస్టులు వేసాడురా, సబ్జెక్ట్ పరంగా విమర్శించాడు అని చెప్పేసి నువ్వు ఒక్కడిని చూపించు. అంతా పరమ లేకేదోలే కదా. ఆడి నోరు తెరిస్తే బూతే, ఆడి పోస్ట్ ఎత్తే బూతే. అందులోనూ ముఖ్యంగా టార్గెట్ మహిళలు, మహిళలను ఉద్దేశించి ఎంత నీచాతి నీచంగా మాట్లాడి వాళ్ళపైన మార్పులేసి వాళ్ళ ఫోటోలు ఎడిట్ చేసి ఎంత నీచాతి నీచంగా మీరు ట్రోల్ చేశారు మీరు అధికారంలో ఉన్నప్పుడు. ఎవరిని వదలలేదుగా. మరి అలాంటి వాళ్ళ పైన కేసులు పెట్టకపోతే ఎలాగండి? ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మమ్మల్ని నరకం చూపించేస్తున్నారంటే అధికార ప్రతినిధులు బాగానే ఉన్నారు, మీరు బాగానే ఉన్నారు, సోషల్ మీడియాలో కొంతమంది ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు. ఒకవేళ నిజంగా ప్రభుత్వం అంత వేధించేస్తే నువ్వు అలా మాట్లాడవు కదా, మాట్లాడగలుగుతావా? అదే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని కొట్టించేసాడు. అలాంటి వ్యక్తి ఒకవేళ అలా కానీ chandrababu naidu గారు ఆలోచిస్తే మీ పరిస్థితి ఏంటి? నువ్వు మాట్లాడగలుగుతావా? ఆ వెంకటరెడ్డి గారు మాట్లాడగలుగుతాడా? సాక్షిలో ఈశ్వర్ గారు కానీ, ఆ కాశ్మీరా గారు కానీ, మీరంతా కూడా అసలు ప్రభుత్వం పైన విమర్శ చేయగలుగుతారా? జగన్మోహన్ రెడ్డి చేసిన నియంత పరిపాలన అలా కానీ చెయ్యదలుచుకుంటే, అలా చెయ్యాలనుకుంటే మీరు ఎవరైనా మాట్లాడగలుగుతారా? ఏం Ponnavolu, నీకు ఆ మాత్రం బుర్ర లేదు నీకు అసలు? పిండి రాసుకుంటున్నాడు అక్కడికి వెళ్ళిపోయి నరకం అనుభవించేశారు. మనం బూతులు మాట్లాడి బూతులు పోస్టులు వేసేసి ఆడవాళ్ళని ఇష్టానుసారంగా మాట్లాడితే చెక్కేస్తారు. ఆ మాత్రం తెల్లటి. మళ్ళీ ఇక్కడికి వచ్చి నువ్వు ఉపన్యాసాలు చెప్పాలా? అదే అరిచేస్తున్నాడు గొంతులు, గొంతు ఒకటే ఉందని చెప్పేసి నాకు కీసు గొంతు వేసుకొని నరకం అనుభవించేశారు. అలాగే చెక్కేస్తారు మరి. ఎక్స్ట్రాలు చెప్తే చెక్కారేటి? ఎంతలో మాట్లాడాలో అంతలో మాట్లాడాలి, ఎంతవరకు విమర్శించాలో అంతవరకు విమర్శించాలి. లేదు నేను ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడేస్తాను, మహిళల ఫోటోలు మార్పింగ్ చేస్తానంటే చెక్కకుండా ఎట్టుంటారు? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా నీకు? ఇంకా మాట్లాడు.
తర్వాత, రక్త మాంసాలు ఉడికిపోయిన తర్వాత అట్లీస్ట్ అప్పుడైనా మేము ఒక తీర్పు తెచ్చాం.
అబ్బా!
అక్కడి నుంచైనా 111 ఆపాం. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొప్పతనం, అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం.
అబ్బో!
మమ్మల్ని
నీకు అసలు విషయం తెలియట్లా. YSRCP పార్టీ కార్యకర్తల జీవితాలు సర్వనాశనం చేసేసిందే జగన్మోహన్ రెడ్డి. నీకు ఆ విషయం క్లారిటీగా ఐడియా ఉందా? అర్థమవుతుందా నీకు? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తన కార్యకర్తలకు ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో, మీ ఇష్టానుసారంగా మీరు రెచ్చిపోండి, బూతులు తిట్టేయండి. మనకు ఆల్రెడీ ఇప్పుడు 175, 151 వచ్చేసినాయి, నలుగురు లాగేసుకున్నాం, 155 మంది ఉన్నాం మనం ఆల్రెడీ. ఈసారికి 175, 175 మనమే వచ్చేస్తాం. ఒక 30 ఏళ్ల పాటు మనమే అధికారంలో ఉంటాం, నేనే ముఖ్యమంత్రిని, మీరు చిన్న పెద్ద తేడా లేదు, మహిళలు లేరు, చిన్నపిల్లలు లేరు, ఇష్టానుసారంగా రెచ్చిపోండి అంటే నా కొడుకులు ఒళ్ళు మర్చిపోయి ఇష్టానుసారంగా ఎట్ట పడితే అట్ట మాట్లాడారు. కొంతమంది అధికారంలోకి వచ్చిన తర్వాత గైబైపోయారు, అడ్రస్ లేకుండా పోయారు, పారిపోయారు. కొంతమంది పారిపోయే అవకాశం లేనాడు దొరికేసాడు. ఇవాళ కాకపోయినా రేపైనా దొరకాల్సిందే ఎవడైనా సరే కదా. విమర్శకు కూడా ఒక పద్ధతి ఉంటుంది, ఒక స్టేజ్ వరకు విమర్శ చేయొచ్చు. ఇంకా అది పరిధి దాటేసి లేదు నేను ఇష్టానుసారంగా ఇలా వాగుతానంటే చెక్కేస్తారు. అది మ్యాటరు. కాబట్టి మీరేం గొడ్డలు దించుకోమాకండి. మీ కార్యకర్తల్లో ఎవడైనా అరెస్ట్ అయ్యాడు అంటే ఆడు పరమ వరస్టగాడని అర్థం నన్ను అడిగితే కనుక. వాడు ఫేస్బుక్లో వేసే పోస్టులు కానీ ట్విట్టర్లో వేసే పోస్టులు కానీ చూస్తే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. చిచి, ఇది ఇలాంటి మనుషులు కూడా ఉన్నారా, ఇంత లేకి జనం ఎలా జన్మించారా బాబు అనిపిస్తుంది. నిన్న మొన్నటి వరకు మీరు అరెస్ట్ చేసిన, ఇప్పుడు అరెస్ట్ అయ్యారు అని చెప్పి చెప్పుకోతున్నారు కదా, వాళ్ళని చూపించినా సరే చూపించే వైరల్ అవ్వట్లేదు ఫోటోలు. ఆడెవడో మొన్న ఎవరినో ఒక నర్స్ అయితే కిడ్నాప్ చేశారని చెప్పి హడావిడి చేశారు కదా మీరు. ఆడు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, నారా లోకేష్ గారిని ఉద్దేశించి, chandrababu naidu గారిని ఉద్దేశించి, లేదంటే తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలను ఉద్దేశించి, కార్యకర్తలను ఉద్దేశించి ఆడు ఎంత నీచాతి నీచంగా పోస్ట్ చేసాడు. ఆడు మనిషి అంటారు అసలు అండి? మీ కార్యకర్తని ఎవడన్నా మనిషి అంటారా అసలు? YSRCP పార్టీ కార్యకర్తలు ఎవడైనా సరే ఆడు నా దృష్టిలో మనిషి కాదు, పరమ పశువు. ఆడు పరమ పశువు కంటే హీనం నన్ను అడిగితే కనుక. సంస్కారం ఉండదు. అమ్మ అక్క ఆలి తప్పితే ఆడికి ఇంకో భాష రాదు ఆడికి. ఆడికి వచ్చింది ఏంటంటే అమ్మ అక్క ఆలి బుద్ధులు తిట్టేయాలి. చివరి ఆఖరికి జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లినైనా సరే YSRCP పార్టీ కార్యకర్తగా ఉండాలంటే ఉండాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే ఇంకా ఆడికి ఉచ్చం నీచం ఉండకూడదు, ఇంకా పరమ లేకి యాదవ్ అయి ఉండాలి. పరమ లేకి యాదవులు అయితేనే YSRCP పార్టీ కార్యకర్తలుగా ఉంటారు, లేకపోతే ఉండలేడు ఆడు. అసలు మనకి సెంటిమెంట్లు, కుటుంబాలు, బంధాలు, లేదంటే విలువలు, మహిళలను గౌరవించాలి, ఇలాంటి ఆలోచన విధానాలు ఉన్నవాడు YSRCP పార్టీ కార్యకర్తగా పనికిరాడు. పరమ బోకేదోళ్ళు గంజాయి బ్యాచ్ ఉంటారు కదా, ఇంకా ఆడి గంజాయి కొట్టాడంటే ఇంకా అసలు మన తన అని భేదాలు ఉండవు. అలాంటి ఎదవలందరినీ తీసుకొచ్చి YSRCP పార్టీ కార్యకర్తలుగా నియమించేసుకొని అందరికీ మనం పిలిచేసి గంజాయి బ్యాచ్ని అందరినీ కండువాలు కప్పేసి రెచ్చిపోండి నా కొడకలారంటే ఏలు ముద్ర నా కొడుకులు వాళ్ళకేం వచ్చి బూతులు తప్పితే, ఆ ఎదవలకు బూతులు తప్పితే ఏం వచ్చని అడుగుతున్నా. వాళ్ళకి వచ్చేది బూతులే, బూతులే మాట్లాడతారు వాళ్ళు. మా కార్యకర్తల మీద కేసులు పెట్టేశారు.
రెచ్చిపోతే అలాగే ఉంటుంది. అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి ఎట్ట పడితే అట్ట వాక్కూడదు. ఇప్పుడు మేము ఉన్నాం, అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డినో లేదంటే కుటుంబ సభ్యులను బూతులు తిడుతున్నామా? లేదుగా. ఎంతవరకు విమర్శించాలో అంతవరకు విమర్శిస్తున్నాం. దానికి ఒక పరిధి, దానికి ఒక లిమిట్. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి స్థాయికి మేము వ్యక్తిగతంగా విమర్శించేంత టోళ్ళం కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి కొన్ని కొన్ని సందర్భాల్లో chandrababu naidu గారిని విమర్శించడానికి జగన్మోహన్ రెడ్డి మాకంటే కిందకి దిగజారిపోతాడు. మేమే రోత అనుకుంటే మాకంటే కిందకి దిగజారిపోతాడు. ఆ టైంలో మేము చేసేది ఉంది. నువ్వు దిగజారిపోయి మమ్మల్ని అనొద్దంటే మేము చేసేది ఉంది. ఆ గౌరవాన్ని జగన్మోహన్ రెడ్డి కోల్పోయి దిగజారిపోయి మా స్థాయికి దిగజారిపోయి నువ్వు లేఖితనంగా మాట్లాడేస్తావు ఉంటే ఇంకా మేమేనా కదా నీకంటే అని ఇష్టానుసారంగా మాట్లాడడం. మరి ఆ టైంలో అనకపోతే ఎట్టుంటాం అంటాం ఖచ్చితంగా. చూడు మొన్న అన్నాడు chandrababu naidu గారిని ఎందులో అన్న దూకి చచ్చిపోని చెప్పేసి. మరి అది లేక మాటలు కాదా? మేము అనమా అలాగా? మనిషి జన్మెత్తినోడు ఎవడైనా సరే, ఒకవేళ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ అమ్మ బాబు సంస్కారం నేర్పిన ఎవడైనా సరే పక్కోడు సావు కోరుకుంటాడండి ఎవడైనా కానీ? ఎవడో కోరుకోడు. ఒకవేళ మనకి ఎవడైనా అన్యాయం చేసినా సరే ఆడి పాపాన్ని ఆడే పోతాడులే, భగవంతుడు అన్నవాడు చూస్తాడు, నన్ను ఇంత ఇబ్బంది పెట్టాడు, ఆ పరిస్థితి ఆడికి రాకుండా పోద్దా అని అనుకుంటే అనుకుంటాడేమో కానీ ఆడు చచ్చిపోవాలనో, ఆడి కుటుంబం రోడ్డు మీద పడిపోవాలనో, ఆడి పిల్లలు ఇబ్బంది పడాలని చెప్పేసి మనిషి జన్మ ఎత్తినోడు ఎవడో కోరుకోడండి, ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్పించి. మీరు అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి మనిషి జన్మ మనిషి జన్మ కాదా అనేది మీరే అర్థం చేసుకోవాలి. మనం కోరుకుంటాం అలాగా? మీరు చెప్పండి కామెంట్లో. మన శత్రువే ఉన్నాడు, లేదంటే మనకి ఎవరితోనో ఇంటి పక్క ఒకరితోనో ఇంటి ముందుతోనో లేదంటే అన్నదమ్ముల్లోనో లేదా కుటుంబ సభ్యులు ఎవరితోనో గొడవ అయింది. ఆ క్షణాన్ని మన ఆలోచన విధానాలు 100 రకాలుగా ఉండొచ్చేమో కాక, మనం 100 రకాలుగా ఆలోచించవచ్చేమో కానీ పొరపాటును కూడా ఆడు చచ్చిపోవాలని చెప్పి కోరుకోం మనం. రైట్, పోనీ ఆవేశంలో ఒక మాట అనేస్తాం, నేను చంపేస్తానని చెప్పేసి అనేస్తాం. కానీ ఒక గంట తర్వాత ఆడంతటాడే రియలైజ్ అవుతాడు, అనవసరంగా మాట్లాడేమన్న ఫీలింగ్ ఇద్దరిలోనూ కలుగుతుంది. కొన్ని రోజులు మాట్లాడుకోవడం మానేస్తారు. మళ్ళీ ఆ కుటుంబానికి సంబంధించి ఏదైనా శుభకార్యమో లేదంటే దురదృష్టవశాత్తు ఏదైనా అశుభకార్యమో జరిగితే ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఒకటే, ఒకరికొకరు సాయం చేసుకుంటారు. ఒకడే ఎందుకు చేసుకుంటారు?